హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మష్రూమ్ జార్జెట్ అండి. మష్రూమ్ జార్జెట్లో పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. మంచి రాణి కలరు, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఏడ ఉంది? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి. మంచి రాణి కలరు, చాలా బాగుందండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతిసారి కూడా చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. చాలా లైట్ బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది 100 రూపీస్ లెస్ చేస్తే ఇది ఎంత పడిద్ది అనేది మీరే ఆలోచించండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది మ్యామ్. మంచి పర్పుల్ కలరు, సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ మ్యామ్, చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే
ఏం చెప్తాను ఒక్కటి.
1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ప్రతి చీర కూడా నిజంగా చాలా బాగుంది. పళ్ళు ఆరెంజ్ కలర్కి టిష్యూ వచ్చింది, మధ్యలో సెల్ఫ్ డిజైను సూపర్ ఉందండి. బార్డర్ కానీ బుట్టి కానీ చాలా అందంగా ఉంది. ఓకేనా? చాలా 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 బాగుందండి. Only 1399 ma'am, free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చాలా బాగుందండి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీస్ అండి, మిస్ అవ్వద్దు. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఓకేనా? మంచి పర్పుల్ కలరా ఆనియన్ పింక్ అర్థం కావట్లా, రెండు కళ్ళైతే అనుకోవచ్చు. స్ట్రైప్స్ ఇచ్చాడు, సూపర్ ఉంటుందండి. ఇది లెహంగాలకు కూడా చాలా బాగుంటుంది, కానీ శారీకి కూడా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది శారీకి కూడా. ఓకేనా? ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ, మంచి కలరు. శారీ మొత్తం కూడా చిన్న బుట్టీస్ వచ్చాయి. స్టైల్ బార్డర్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ, నిజంగా చాలా బాగుంది. ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? ఇది బ్లౌజ్ చాలా బాగుందండి. 1399 మ్యామ్. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి పర్పుల్ కలర్ అండి. ఇందాక పర్పుల్ కలరు వేరు, కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఇది వేరు, అది వేరు, ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఓన్లీ 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. 1250 అండి, 1299 మ్యామ్, ఓకేనా? దీనికి కాంట్రాస్ట్ రాణి కలర్ వేస్తే సూపర్ ఉంటుందండి. స్లేట్ ఎక్కడ? వితౌట్ బార్డర్ అండి, బార్డర్ లేదు. యాక్చువల్గా ఇది చున్నీస్ కూడా సెట్ చేసుకోవచ్చు. బాగుంది. శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు, బుటీస్ అండ్ సెల్ఫ్ డిజైన్ బార్డర్, పళ్ళు. సూపర్ ఉందండి శారీ. కాఫీ కలర్ అండి, మంచి లెహంగా కూడా కుట్టించవచ్చు బార్డర్స్ లేసి. అది బ్లౌజ్ అనమాట, ఇది పళ్ళు అండి, ఓకేనా? బాగుంది. లేదంటే కట్ వర్క్ లేస్ ఉంటుంది కదా, ఈ గోల్డ్ కలర్లో లేస్ వేయించుకున్నా కూడా బాగుంటుందండి, ఓకేనా? చాలా బాగుంది. 1350 free shipping ma'am. Slate 1350 free shipping అండి. ఓన్లీ 1350 ఫ్రీ.